ఆంటీ ఆంటీ ఒకరే వస్తున్నారండి, మీ ఫ్యామిలీ అంత ఏరి చచ్చిపోయారా?
ఆ ఎవరు? నిన్ను పట్టుకో బాబు ఒకసారి.
చెప్పండి ఆంటీ.
ఈ నోట్లోంచి మధ్య మాటలు రావురా దొంగ సచ్చినోడా.
అమ్మో
అది టీ.
అమ్మా అమ్మా ఆ మూటలు వెయ్యమ్మా, రామ్మా ఎటు కూర్చోమ్మా కూర్చోమ్మా.
Thanks బాబు.
తాతయ్య తాతయ్య ఒక్కడే వస్తున్నావేంటి?
ఏంటి బాబు?
అమ్మమ్మ ఏది చచ్చిపోయిందా?
దరిద్రుడ దరిద్రుడ దరిద్రుడనే
అమ్మ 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 జగనన్న.
బాబు గారు పడవలు పంపిస్తే ఆ పడవలో మా ముసలిదాన్ని పంపించా. యాదవ సచ్చినోడని ఇరవై నాలుగు గంటలు శవాల ఏడికి.
అన్నా అన్న ఆ మూటలు ఇవ్వండి అన్న. ఆనా ఇటు పక్కన అన్న, మెల్లి కూర్చోండి అన్న, మెల్లిగా.
ఛా, ఒక్క శవం కూడా దొరకలేదు. అబ్బ జగనన్న ముడ్డి పలిగింది.
అమ్మా కృష్ణమ్మ శాంతించమ్మా, దుర్గమ్మ నువ్వే కాపాడాలమ్మా.
అన్నా ఇదిగో ఫుడ్, ఇదిగో అమ్మా ఇదిగో, నువ్వు కూడా తీసుకో బ్రో.
సరే బాబు సరే.
నీ పేరేంటి?
నా పేరు చంద్రబాబు, నీ పేరు జగనేగా, నీ పేరు జగనేగా.
నీకెలా తెలుసు?
ఇందంటే సవాల్ కోసం సవాల్ కోసం సచ్చేలా జరుగుతున్నావు కదరా, అర్థమవుతుంది.
బాబు బాబు మా ముసలి బాబు, మా ముసలి లోపల ఉండిపోయింది బాబు, కాపాడు బాబు,
అన్నా ఇట్లా అన్న,
చెప్పన్నా, ఏమైందన్నా?
నువ్వు ఈ పెద్ద ఆయన్ని తీసుకెళ్ళన్నా, లోపల ఇంకా చాలా మంది ఉన్నారు, నేను వెళ్ళి వాళ్ళని తీసుకొస్తా.
నేనున్నాగా, నేను చూసుకుంటా, నువ్వు వెళ్ళు.
కాపాడండి బాబు, కాపాడండి బాబు.
ఎవరు దొరకలేదు, నేను కాపాడతా. జై జగనన్న జై. ఒక శవం పని. అన్నా వస్తున్నా, అటే వస్తున్నా.
ఇదిగో అమ్మా, నీకేం భయలేదమ్మా, నువ్వు గట్టిగా పట్టుకో, అక్కడ లోతు ఎక్కువ ఉంటుంది, అది వదలు మాకు.
కాపాడన్నా అన్నా అన్నా లాగేనా త్వరగా అన్నా అన్నా ప్లీజ్ అన్నా
అన్నా నేను కాపాడతలే, అక్కడ ఎవడో మునిగిపోతున్నాడట, వెళ్ళి కాపాడు.
అన్నా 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 లాగండి అన్నా.
ఇదిగో జాగ్రత్త తీసుకో
ఆహా జగనన్న దయతో
రే దొంగ సచ్చినోడా, కట్ చేస్తున్నావేంట్రా?
సాగు రెండు.
అన్నా. అక్కడ ఇంట్లో ఓ నలుగురు ఉన్నారన్నా, నువ్వు వాళ్ళని తీసుకో. ఈ పక్క ఇంకా చాలా మంది ఉన్నారు, నేను వాళ్ళని చూసుకుంటా.
ఓకే, నలుగురిని కాపాడి కరుణామయుడు అయ్యే కంటే చంపి జనాసురుడు అయ్యేది బెస్ట్, జనాసురుడు అయ్యేది బెస్ట్. జనంలో తెలిస్తే నా లైఫ్ ఎక్కడికో వెళ్ళిపోద్ది. జగనన్న ఇదంతా నీకోసమే.
మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
అంకుల్, బాబాయ్, అన్న లేరా ఎవరు?
ఏంటి బాబు?
అంకుల్ విజయవాడ మొత్తం ఇక్కడ దాకా మొత్తం వాడుతో నిండిపోయింది.
తెలుసు బాబు.
దీని అంతటి కారణం మ్యాన్హోల్ ఫ్లెక్సే.
ఏంటి?
అదే chandrababu naidu కారణం, chandrababu naidu కారణం.
పొద్దున్న నుంచి ఏం తినలేదు, ఏమన్నా తినడానికి తెచ్చారా బాబు?
లేదు, జగనన్న కట్టిన రిటైనింగ్ వాళ్ళ వల్లే మీరు బతికారు. లేదంటే ఇల్లు మొత్తం కూలిపోయేది, మునిగిపోయేది, మీరు చచ్చిపోయేటోళ్ళు. ఆ బుట్టది కూడా చచ్చిపోయేది, ఈ బండు చచ్చిపోయేటోడు, మీరందరూ చచ్చేవాళ్ళు.
జగనన్న తరపు నుంచి వచ్చారు కదా, పొద్దున నుంచి తాగడానికి మంచినీళ్ళు కూడా లేవు. మంచినీళ్ళు ఏమైనా తెచ్చారా?
లేదు,
మరి ఇంత
మరి ఇంత
మరి ఇంత వర్షంలో
వర్షంలో
వర్షంలో ఎందుకు
ఎందుకు
ఎందుకు వచ్చావురా?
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 ఇది చెప్పడానికే.
తెల్లని తెల్లనివన్నీ పాలని అనుకున్నా కనుకే
ఈ వర్షాలకు మొత్తం చంద్రబాబు కారణమని సోషల్ మీడియా మొత్తం పోస్ట్ చేస్తా.
ఈ వాళ్ళేంటో తుఫాన్లేంటో, బయటికి వెళ్ళి తింటగా ఏమైనా పట్టురారా?
కనబడట్లేదా? విజయవాడ మొత్తం వరదలతో కొట్టుకపోయింది. నేను ఎక్కడికి వెళ్ళినా ఏం దొరకవు.
మరేం తింటావురా?
అన్నా విజయవాడ అంతా మోకాళ్ళ లోతులో నీళ్ళు వచ్చేసినాయన్నా, బయటికి రాకండి.
బాబు,
బాబు గారు మీకు భోజనం ఇచ్చామని పంపించారు. ఏదైనా ఎమర్జెన్సీ అయితే నూట ఏడు నెంబర్ ఫోన్ చేయండి అన్న, మేము అందుబాటులోనే ఉంటాం మీకు.
సరే బాబు.
ఆ ఓకే అన్న, మీరంతా జాగ్రత్తగా ఉండండి.
విజయవాడ అంతా మునిగిపోయి ఉంది. ఇప్పుడు రెంట్ అంటే
పరిస్థితులు బాగాలేదు కాబట్టి రెంట్ పంపించమంటున్నాం, కొంచెం సాయంత్రం వరకు పంపించేయండి.
సార్ సార్ ఇస్తాను సార్.
అన్నా మీకు పింఛన్ డబ్బులు ఇచ్చి పంపించారన్నా.
బాబు, ఈ రోజు ఒకటో తారీఖు కాదు కదా బాబు?
రేపు ఒకటో తారీఖు ఆదివారం కదా. ఈ వర్షాలు అవసరాలే ఉంటాయిగా మనకి, అందుకే బాబు గారు ముందుగా ఆలోచించి పింఛన్ డబ్బులు ఇచ్చి పంపించారు.
ఇది లీడర్కి లోపలికుండే తేడా. ఫేక్ పోస్టులు పెట్టమనేవాడు మీ నాయకుడు, ప్రజల కష్ట సమయంలో అండగా నిలబడేవాడే నిజమైన నాయకుడు చంద్రబాబు.
విజయవాడ వరద బీభత్సంతో ముంచెత్తిందంటే దానికి కారణం ఎవరు? ఆ chandrababu naidu. మ్యాన్మేడ్ వరదలు ఇవి, మ్యాన్మేడ్ వరదలు ఇవి.
నైన్టీ వేసినట్టున్నాడు సైకో సార్.
అబ్బో నాయను,
సముద్రంలో నుండి మేఘాలు అంతా ఆవిరి తీస్తుంటుంటే chandrababu naidu ఏం చేస్తున్నాడు? chandrababu naidu ఏం చేస్తున్నాడు?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఆ మేఘాలు పీల్చుకుంటే పీల్చుకున్నాయి. ఆ మేఘాలు విజయవాడ వైపు వస్తుంటే బెంగళూరు వైపు చెన్నై వైపు మళ్ళించకుండా వాటిని విజయవాడ మీదే ఉంచి వాటిని విజయవాడ మీదే ఉంచి
నీ అమ్మ చెత్త నా కొడక.
అసలు ఈ విపత్తు కారణం ఎవరయ్యా? చంద్రబాబు నాయుడే.
ఇప్పుడే నిరూపిస్తాం.
అరే గుండు ఇటు రారా.
ఏంటి?
ఈ విజయవాడ మునిగిపోవడానికి వరద విపత్తానికి కారణం ఆ ముఖ్యమంత్రే కదా.
ఏం చదువుకోలేదా? అధికారంలో ఉన్నప్పుడు చెట్లు కొట్టేసి భూ కబ్జాలు చేసేసి ఇల్లు కట్టేసుకుంటే మునుగుపోక ఏమవుతుంది?
అది కాదు బాబాయ్, ఇంతలో మునిగిపోయినా గవర్నమెంట్ ఏ సాయం చేయలేదు కదా.
నడుము లోతు నీళ్ళల్లో అర్ధరాత్రి దాకా జనాలతో తిరిగి అందరి కష్టాలను కనుక్కొని ఆహారాలు అందించి అందరినీ రక్షిస్తూ ఉంటే కనపడతలేదురా నీకు?
దొంగనాయాల ఆ లీడర్ ఈ వయసులో అందరి యోగక్షేమాలు చూసుకుంటే అమ్మ బాబాయ్ లేని పని దుష్ప్రచారాలు చేస్తారా మీరు? సిగ్గు లేదురా మీకు?
అమ్మ అమ్మ.
కొట్టు. కొట్టు.